Welcome to S V News. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మూసీ నిద్రపై నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం హాట్ కామెంట్స్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూసీ ప్రక్షాళన ప్రకటించిన వెంటనే మూసీ పరివాహక ప్రాంత ప్రజలు మరియు రంగారెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులు ఊపిరి పీల్చుకున్నారు. మాకు మంచినీళ్లు వస్తాయని వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. మూసీ ప్రక్షాళన చేస్తే సీఎం రేవంత్ రెడ్డికి పేరు వస్తుందని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. తప్పితే మరొకటి కాదు. బీజేపీ ఇతర రాష్ట్రాల్లో నదుల ప్రక్షాళన చేయట్లేదా? అక్కడ ఇళ్లు కూల్చడం లేదా? కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలి. WHO Musi నీళ్లలో సూపర్ బగ్ బ్యాక్టీరియా ఉందని ప్రకటించింది. నల్గొండ జిల్లా ప్రజల కష్టాలు మీ పార్టీలకు అవసరం లేనప్పుడు మా ప్రాంత ప్రజలను కూడా మీ పార్టీలతో అవసరం లేదు. మూసీ ప్రక్షాళన అడ్డుకుంటే నల్గొండ ప్రాంతం నుండి పోరాటం మొదలవుతుందని హెచ్చరించారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళన, మూసీ పునర్జీవ కార్యక్రమాన్ని ప్రకటించిన వెను వెంటనే మూసీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకోరు. దశాబ్దాల తరబడి మా కన్నీళ్ళని, కష్టాల్ని, మా బాధల్ని, మా దుఃఖాన్ని ఈ మూసీ మురికి నీళ్లతో మా జీవితం గడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మూసీని ప్రక్షాళన చేసి, మూసీని పునర్జీవనం చేసి మాకు మంచి నీళ్ళు ఇస్తారనేటువంటి ఒక ఆశతో, ఆతృతతో ఈ తెలంగాణలో ప్రధానంగా రంగారెడ్డి, నల్గొండ జిల్లా ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. ఈడ ప్రధాన ప్రతిపక్షంగా చెప్పుకోబడుతున్నటువంటి బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు మూసీ ప్రక్షాళన జరిగితే, మూసీ ప్రక్షాళన అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజల్లో వీళ్ళు చిరకాలంగా నిలిచిపోతారనేటువంటి ఒక అక్కసుతోని ఈ ప్రాంత నల్గొండ జిల్లా ప్రజల మీద ఒక ఈర్ష్యతోని మూసీ ప్రక్షాళనని తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం, దుష్ప్రచారం చేసేటువంటి ఒక ప్రయత్నం, దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నాన్ని, ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమని నమ్మకపోతారా అనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు బయలుదేరు. నిన్న బీజేపీ పార్టీ వాళ్ళు మూసీ పరివాహక ప్రాంతంలో బస్తీ నిద్ర అనే పేరుతోని బస్తీ నిద్ర అనే పేరుతోని ఒక దండుపాలెం మూటలాగా బయలుదేరి ఆ ప్రాంతంలో ఏదో జరుగుతున్నట్టు ఆ ప్రాంత ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక కార్యక్రమానికి బీజేపీ పార్టీ వాళ్ళు తెరదించారు. ఇలా సూటిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరు కేంద్ర మంత్రి, గుజరాత్లో ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీ నరేంద్ర మోడీ గుజరాత్లో సబర్మతి సంబంధించిన నదిని ప్రక్షాళన చేసినప్పుడు అక్కడ ఇండ్లు తొలగించలేదా? అక్కడ ఆ కట్టల మీద ఉన్నటువంటి పేదవాళ్ళను నిర్వసితులు చేసిండ్రా లేదా? మరి మీరు చేస్తేనే తిరుక్కుంటూ పోయేసి ఆ మూసి నీళ్ళతోని సాయంత్రం కాళ్ళు కడుక్కొని ముఖం కడుక్కొని ఆడ మంచం మీద పడుకొని మళ్ళీ పొద్దునట ఆ నీళ్ళతో స్నానం చేస్తారని నేను అనుకున్నా. కానీ మూసీలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈగల కంటే లావు ఉన్నటువంటి దోమలు, భయంకరమైనటువంటి దోమలు లేస్తాయి. ఆ దోమలు భయంకరంగా కరుస్తాయి, భయంకరమైనటువంటి స్మెల్ వస్తుంటుంది. నువ్వు ఎన్ని గంటలకు ఎంటర్ అయిన వాడికి ఆ ఈగలు దోమలు ఏడు గంటలకు ఈగలు దోమలు వచ్చేసి ఏడు గంటల దాకా అక్కడ తిరిగి ఏడు గంటల తర్వాత దోమల రద్దీ కొంచెం తగ్గుద్ది. కానీ ఏడు గంటల తర్వాత పోయి ఎవరు ఆడొక ప్రెస్ మీట్ పెట్టి ఎవరో ఒక కార్యకర్త ఇంట్లోనో మీరు నిద్రించి మళ్ళీ పొద్దునట్టు ప్రెస్ మీట్ పెట్టిపోయారు. మీరు తీర్థయాత్రకు పోయినట్టు పోయిరు తప్ప అక్కడ ప్రజల సమస్యలు తీర్చడానికి మీరు పోలేదు. నిజంగా మీరు ప్రజల సమస్యలు తీర్చేటోళ్ళు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మూసి నీళ్లతోనే మీరు ఎట్లాగా కేటీఆర్ ఎస్టీపీలు పెట్టేసి నీళ్ళను శుద్ధి చేసిందని చెప్పేసి బాటిల్లో చూపిస్తుండ్రు. ఆయనకు సపోర్టెడ్గానే మీరు కదిలీరు కాబట్టి, బీఆర్ఎస్కు బీ టీమ్గా మీరు పనిచేస్తారు కాబట్టి, మీరు కేటీఆర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా ఎస్టీపీల ద్వారా శుద్ధి చేసిన నీళ్లతో స్నానం చేసి ఆ నీళ్లతో ముఖం కడుక్కొని అక్కడ నిద్రిస్తారని చెప్పేసి మేము భావించినాం. కానీ మీరేమో కొండంత రాగం తీసి ఏదో పాడినట్టు మీరు తుసుబాంబులు పేల్చిర్రు తప్ప మీరు చేసినటువంటిది ఏం లేదు. కాబట్టి ఈరోజు మేము బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నాం, మూసీని ప్రక్షాళన చేస్తే మీకు జరిగే ఇబ్బంది ఏంది? మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కాదంటారు, మళ్ళీ మూసీ మీద గేమ్ ఆడుతుంటారు. జిహెచ్ఎంసీ ఎన్నికలు త్వరలో వస్తాయని చెప్పేసి జిహెచ్ఎంసీ ఎన్నికల కోసం మీరు ఆడుతున్నటువంటి గేమా?
లేదు మూసీ ప్రక్షాళన జరగొద్దనేటువంటిది మీ పార్టీ విధానమా? మూసీ ప్రాంత ప్రజలు గట్లనే ఉండాలనేటువంటిది మీ పార్టీ నిర్ణయమా? లేదు నల్గొండ జిల్లా ప్రజలకు మూసీ ప్రక్షాళన అయి మంచినీళ్లు రావద్దు అనేటువంటి నిర్ణయమా? మీరు అధ్యక్షులుగా, కేంద్ర మంత్రిగా మీ పార్టీ విధానాన్ని మీ పార్టీ విధానాన్ని స్పష్టంగా ప్రకటించమని చెప్పేసి మేము కిషన్ రెడ్డిని ఈరోజు మేము డిమాండ్ చేస్తాము. నిజంగా నీకు మూసీ ప్రక్షాళన వద్దు అంటే వద్దు అని ప్రకటించు, కావాలంటే కావాలని ప్రకటించు. నిజంగా ఆ ప్రాంతంలో ఇండ్లు పోతున్నటువంటి ప్రజలుంటే వాళ్ళకి ఏం చేద్దాము, ఎట్లాంటి ప్యాకేజీ ఇద్దాము, ఎట్లాంటి వాళ్ళకు అవక మన ఉపాధి అవకాశాలు కల్పిద్దామని చెప్పేసి ఒక నిర్మాణాత్మకమైనటువంటి సూచన చేయి. నిర్మాణాత్మకమైనటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించు. కానీ ఈరోజు ఎవరో ఏదో అంటారు కాబట్టి మన వంతుకు మనం అందామనేటువంటి వంతులో సందులో సడమేలాగా వంతు కోసం మాట్లాడేటువంటి విధానాన్ని కిషన్ రెడ్డి మానుకుంటే మూసీ ప్రక్షాళనని తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం, దుష్ప్రచారం చేసేటువంటి ఒక ప్రయత్నం, దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నాలు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమని నమ్మకపోతారా అనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు బయలుదేరు. నిన్న బీజేపీ పార్టీ వాళ్ళు మూసీ పరివాహక ప్రాంతంలో బస్తీ నిద్ర అనే పేరుతోని బస్తీ నిద్ర అనే పేరుతోని ఒక దండుపాలెం మూటలాగా బయలుదేరి ఆ ప్రాంతంలో ఏదో జరుగుతున్నట్టు ఆ ప్రాంత ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక కార్యక్రమానికి బీజేపీ పార్టీ వాళ్ళు తెరదించారు. ఇలా సూటిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరు కేంద్ర మంత్రి, గుజరాత్లో ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీ నరేంద్ర మోడీ గుజరాత్లో సబర్మతి సంబంధించిన నదిని ప్రక్షాళన చేసినప్పుడు అక్కడ ఇల్లు తొలగించలేదా? అక్కడ ఆ కట్టల మీద ఉన్న ఇది చేస్తేనేమో మంచి అవుతుంది. మీరు ఆ ప్రాంతంలో అంబార్పేట ప్రాంతం నుంచి చాలాసార్లు శాసనసభ్యునికి ఎన్నికయ్యారు. మీరు ఆ ప్రాంత మురికి నీళ్లతోని సహజీవనం చేస్తున్నటువంటి ప్రజలకు కాస్త మంచి నీళ్ళు ఇచ్చేటువంటి ఆలోచన మీకు రాలేదు, ఆలోచన మీరు చేయలేదు. ఏనాడు ఆ అంశం మీద మీరు మాట్లాడలేదు, ఏనాడు ఆ ప్రజలకు సంబంధించినటువంటి విషయం మీద మీరు మాట్లాడలేదు. ఈరోజు మీరు పల్లె నిద్ర బస్తీ నిద్ర చేస్తారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా నేను ఏమనుకున్నా అంటే మా ముఖ్యమంత్రి గారి ఛాలెంజ్ని స్వీకరించారు. కనీసం బీఆర్ఎస్ వాళ్ళు పారిపోయినా బీజేపీ వాళ్ళనే స్వీకరించిర్రు. పోయి ఆ మూసి నీళ్ళ పక్కనే మంచాలు వేసుకొని పడుకుంటారని చెప్పేసి అనుకున్నా. నడుచుకుంటూ నడుచుకుంటూ బస్తీలు తిరుక్కుంటూ పోయేసి ఆ మూసి నీళ్ళతోని సాయంత్రం కాళ్ళు కడుక్కొని ముఖం కడుక్కొని ఆడ మంచం మీద పడుకొని మళ్ళీ పొద్దునట ఆ నీళ్ళతో స్నానం చేస్తారని నేను అనుకున్నా. కానీ మూసీలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈగల కంటే లావు ఉన్నటువంటి దోమలు, భయంకరమైనటువంటి దోమలు లేస్తాయి. ఆ దోమలు భయంకరంగా కరుస్తాయి, భయంకరమైనటువంటి స్మెల్ వస్తుంటుంది. నువ్వు ఎన్ని గంటలకు ఇక్కడ ఎంటర్ అయిన వాడికి ఆ ఈగలు దోమలు ఏడు గంటలకు ఈగలు దోమలు వచ్చేసి ఏడు గంటల దాకా అక్కడ తిరిగి ఏడు గంటల తర్వాత దోమల రద్దీ కొంచెం తగ్గుద్ది. కానీ ఏడు గంటల తర్వాత పోయి ఎవరు ఆడొక ప్రెస్ మీట్ పెట్టి ఎవరో ఒక కార్యకర్త ఇంట్లోనో మీరు నిద్రించి మళ్ళీ పొద్దునట్టు ప్రెస్ మీట్ పెట్టిపోయారు. మీరు తీర్థయాత్రకు పోయినట్టు పోయిరు తప్ప అక్కడ ప్రజల సమస్యలు తీర్చడానికి మీరు పోలేదు. నిజంగా మీరు ప్రజల సమస్యలు తీర్చేటోళ్ళు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మూసి నీళ్లతోనే మీరు ఎట్లాగా కేటీఆర్ ఎస్టీపీలు పెట్టేసి నీళ్ళను శుద్ధి చేసిండని చెప్పేసి బాటిల్లో చూపిస్తుండ్రు. ఆయనకు సపోర్టెడ్గానే మీరు కదిలీరు కాబట్టి, బీఆర్ఎస్కు బీ టీమ్గా మీరు పనిచేస్తారు కాబట్టి, మీరు కేటీఆర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా ఎస్టీపీల ద్వారా శుద్ధి చేసిన నీళ్లతో స్నానం చేసి ఆ నీళ్లతో ముఖం కడుక్కొని అక్కడ నిద్రిస్తారని చెప్పేసి మేము భావించినాం. కానీ మీరేమో కొండంత రాగం తీసి ఏదో పాడినట్టు మీరు తుసుబాంబులు పేల్చిర్రు తప్ప మీరు చేసినటువంటిది ఏం లేదు. కాబట్టి ఈరోజు మేము బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నాం, మూసీని ప్రక్షాళన చేస్తే మీకు జరిగే ఇబ్బంది ఏంది? మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కాదంటారు. వాళ్ళు కూడా మాట్లాడరు. జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, పార్లమెంటరీ సిస్టమ్ మీద ఒక అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఏదన్నా ఒక ప్రాజెక్టు సంబంధించి తీసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రాజెక్టుకు డిపిఆర్ తయారైంది. డిపిఆర్ తయారైన తర్వాత అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి అనుమతులు వస్తాయి. అనుమతులు వచ్చిన తర్వాత దానికి ఫైనాన్స్ సంబంధించినటువంటి కేటాయింపులు, ఫైనాన్స్ క్లియరెన్స్ వస్తాయి. వచ్చిన తర్వాత టెండర్ పిలుస్తారు. ఇప్పుడు రెండు ఏజెన్సీలకు ఇచ్చేసి దీని ప్రక్షాళనకు సంబంధించినటువంటి ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎట్లా చేస్తే దీన్ని ప్యూరిఫైడ్ అవుతుంది, వాటర్ ప్యూరిఫైడ్ చేయడంతో పాటుగా దీన్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలంటే ఏం చేయాలనేటువంటిది ఏజెన్సీలకు ఇచ్చేసి ఏజెన్సీలతోనూ ఒక డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టును ఒకటి తయారు చేస్తారు. ఈ డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు తయారై వచ్చిన తర్వాత క్యాబినెట్ ఆమోదం పొంది, క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత దాని బడ్జెట్, అంచనాలు ఇవన్నిటిని కూడా ఒక క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు టెండర్ ప్రాసెస్ అవుతుంది. దీనికి అదనంగా బడ్జెట్ నుంచే డబ్బులు నిధులు కేటాయించాలనుకున్నప్పుడు అసెంబ్లీ సెషన్లో, బడ్జెట్ సెషన్లో బడ్జెట్ కేటాయిస్తారు. ఇదంతా ప్రాసెస్.
ప్రాసెస్ జరుగుతున్నటువంటి క్రమంలోనే లక్ష యాభై వేల కోట్లని, లక్ష యాభై వేల కోట్ల అవినీతి అని చెప్పేసి ఇవాళ సిలువలు పలవలుగా ప్రచారం చేయటం అంటేనే ఈ ప్రాజెక్టు మీద ముఖ్యమంత్రికి పేరు రావద్దు, కాంగ్రెస్ గవర్నమెంట్కి పేరు రావద్దు. దీన్ని అవినీతి ప్రాజెక్టుగా, అవినీతి మచ్చలద్ది, అవినీతిమయమైనటువంటిది ఒక గోబెల్స్ ప్రచారం చేయడానికి వీళ్ళు పనిగట్టుకొని చేస్తున్నటువంటి ప్రచారం తప్ప దీంట్లో అవినీతి లేదు, లక్ష యాభై వేల కోట్లు కేటాయించింది లేదు, ఇంకా దానికి బడ్జెట్ అలాట్ చేసింది లేదు.